కృష్ణమాదిగ వర్గీకరణ పోరాటం తర్వాత బ్యాక్లాగ్ పోస్టుల రిక్రూట్మెంట్ ఆగిపోయింది.
మీరేం చేస్తారు?
నేనా
మీరేం చేస్తారు? మందకృష్ణ ఆపండి, ఓకే సరే, మీరేం చేస్తారు అంటున్నా.
ఎప్పుడైనా ఒక విషయం చెప్తా, రేవంత్ రెడ్డి నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు. కృష్ణమాదిగ ఏం చేశాడు?
ఏం చేసిండు
నేనేం చేసినా అని పక్కన పెట్టండి, ఆయన ఏం చేశాడు?
అంటే మాదిగ మా ఈ ఎస్సీ కులాలన్నిటికీ కూడా నాయకుడు, ఎస్సీ కులాలన్నిటికీ నాయకుడు మందకృష్ణ మాదిగనేనా?
టీపీఎస్సీ చైర్మన్ the తెలంగాణ పబ్లిక్ తప్పు.
కాదు కదా, కాదు కదా, ఓకే.
తప్పు కాదు.
ఎస్సీ కులాలు అన్నిటినీ బ్యాక్లాగ్ పోస్టులు ఆపేంత శక్తి మందకృష్ణ మాదిగకు ఉందా?
అంటే ఆయన బ్లాక్మెయిల్ పాలిటిక్స్ కాబట్టి ఆపగలడు. రేవంత్ రెడ్డికి ఏం చేశాడు ఆయన? వర్గీకరణ తేల్చనంత వరకు రిక్రూట్మెంట్ వేయొద్దన్నాడు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ చైర్మన్ దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాడు. మీరు అసలు ఎట్లా పోస్టులు భర్తీ చేస్తాడు, వర్గీకరణ తేలినాకనే చేయాలన్నాడు. గత నైంటీ ఫోర్ నుండి ఇప్పటివరకు అదే పని చేస్తున్నాడు కాబట్టి రాష్ట్రాలు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీల పట్ల వివక్షతను చూయిస్తుంటాయి. బై డిఫాల్ట్గా ఇతడు ఒక కారణమైండు కాబట్టి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ కాలేదు.
ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ కాలేదు అని అంటే ఎక్కువ మోతాదులో మాలలే ఎత్తుకపోతా ఉన్నారు అని అన్నది ఆయన వాదన.
What is the evidence? What is the evidence?
ఎక్కువ ఉన్నారు, సామాజిక పరంగా ఎక్కువ ఉన్నారు, సామాజిక పరంగా ఎక్కువ ఉన్నారు, లేకపోతే ఆర్థిక పరంగా ఎక్కువ ఉన్నారు, పొలిటికల్గా ఎక్కువ ఉన్నారు.
What is the evidence? ఇప్పుడు నాకు నాకు లాజ్ లాజికల్ మాట్లాడకండి.
లాజికల్ కాదు ఇవి అన్న అంశాలు కదా.
కృష్ణ కృష్ణమాదిగ చెప్పు
మొన్న మొన్న నేను నేను అడుగుతా అన్న digambar kamble గారు, మీరు చెప్పండి. మొన్న మొన్న రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీల నుంచి పోటీ చేసినటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఎక్కువ శాతం ఉన్నటువంటి ఈ నిమ్న వర్గాలు ఎవరు ఎక్కువ ఉన్నారు? మాలలు ఉన్నారా, మాదిగలు ఉన్నారా, లేకపోతే మహర్లు ఉన్నారా, ఇంకోళ్ళు ఉన్నారా?
మొత్తం లెక్క ఇవ్వమంటారా?
చెప్పండి, మీరు చెప్పండి.
రాష్ట్ర విభజన తర్వాత ఇవ్వాలన్నా ఉమ్మడి రాష్ట్రంలో ఇవ్వాలి?
ఇప్పుడు చెప్పండి, యాజ్ ఆఫ్ now చెప్పండి, ఇప్పుడు ఇప్పుడున్న స్థితిగతులను బట్టి.
రాష్ట్రంలో సర్పంచ్లు లిస్టులు తీసినట్లయితే వినండి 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 మీరు ముందు ముందుకు వినండి.
సర్పంచ్లు కాదన్నా నేను నేను ఎమ్మెల్యేల గురించి అడుగుతున్నా, చెప్పండి.
కాంగ్రెస్లో బై డిఫాల్ట్గా నాయకత్వంలో ఈసారి కొన్ని సీట్లు దక్కి ఉండొచ్చు, కానీ పది సంవత్సరాల రాష్ట్ర విభజనలో అత్యధిక శాతం మాదిగలే తీసుకున్నారు. రైట్. మీరు ఏదైతే తప్పుడు ఆరోపణ చేస్తున్నారో మాదిగలు ఎక్కువ ఉన్నారని, అది పచ్చి అబద్ధం. కృష్ణ మాదిగ ప్రొపగండా అది. ఆ అబద్ధాన్ని వెయ్యి సార్లు చెప్పి నిజం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. మాలలు ఎక్కడ తక్కువ లేరు, మాదిగలకు సరి సమానంగా ఉన్నారు, అవసరమైతే ఎక్కువ కూడా ఉన్నారు. మేము దాని మీద క్రాస్ చెక్ చేస్తున్నాం ఆల్రెడీ.
ఎంత ఉంటుందన్న జనాభా, మాలల జనాభా ఎంత ఉంటుంది?
ఆల్మోస్ట్ నేను నైన్టీన్ సెవెంటీ వన్ లెక్కల నుండి తీసుకొస్తున్నా. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఎప్పుడైతే మాల కులాల్ని మనం గమనిస్తామో మాల కులాల్లో మల్టీ వృత్తులు ఉంటాయి. ఇప్పుడు బ్యాగర్ వృత్తి చేసేటోడు ఉన్నాడు, అతనికి ఊర్లో బ్యాగరోడు అంటాడు. అతని కులం ఏది? అతని కులం ఏది?
మాల కిందకి వస్తుందా?
ఎందుకు రాదు? పోయి బొమ్మకు మురళికి అడగండి, చెప్తాడు ఆయన. నేను మాలోనని చెప్తాడా కాదా? ఆయన బ్యాగరోడే. ఈ విధంగా పంబాల కావచ్చు, నీరటోడు కావచ్చు, సుంకరోడు కావచ్చు, నేతకాని కావచ్చు, మాల శాలే కావచ్చు, మాల నేత కావచ్చు, మహార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మాల కులాల్లో భాగం. వివిధ వృత్తుల కారణం చేత ఆ వృత్తుల పేర్లతో పిలువబడ్డటువంటి వాళ్లకు మీరు సపరేట్గా గణించి మాలలు తక్కువ ఉన్నారనే లాజిక్ ప్లే చేసి ఆ విషపు ప్రచారాన్ని నేటి వరకు మోస్తూ వస్తున్నారు, మేము మాదిగలం ఎక్కువ ఉన్నామని.
రైట్. ఇప్పుడు ఇప్పుడు ఓకే, మాలలలో కూడా పేరు మోసిన మాలలు, పేరు మోసిన మాలలు మాత్రమే మాలలకు చెందవలసిన, మీరు చెప్తున్నటువంటి నిమ్న కులాలకు రావాల్సినటువంటి రాబడిని పొందవలసిన ఉద్యోగాలను కూడా మాలలు అనబడే మాలలే ఎత్తుకుపోతున్నారు అని అంటే
అది పచ్చి అబద్ధం. ఎత్తుకపోతున్నామంటే ఎవరి దగ్గర నుండి? ఎవరి దగ్గర నుండి అవకాశాలను అవకాశాలను పొందడం వేరు, ఎత్తుకపోవడం వేరు.
ఉన్న ఉన్న అంశాల నుంచి, ఉన్న అవకాశాల నుంచి.
ఎత్తుకపోవడం అంటే కృష్ణమాదిగ ఇంటి నుండి ఎత్తుకపోయినామా?
ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చింది ఎందుకు, రిజర్వేషన్లు పెట్టింది ఎందుకు? అందరూ లేనోడి కోసం మీరు చెప్పండి.
What is the definition of reservation? What is the definition of reservation?
ఇప్పుడు ఉన్నోడు ఉన్నోడు లేనోడు ఉన్నోడు లేనోడు ఒక రకంగానే ఉండాలన్నా లేకపోతే పైకి రావాలన్నా?
What is the definition of reservation? What is the definition of reservation? Reservation యొక్క నిర్వచనం ఏంటి?
పేద వర్గాలు అభ్యున్నతికి రావాలి, పేద వర్గాలు.
ఏ కండిషన్లో ఏ కండిషన్లో మీరు చెప్పిన డెఫినేషన్ రిజర్వేషన్ పేదరిక నిర్మూలన పథకం కాదు, రిజర్వేషన్ కులపరంగా ఇచ్చింది కాదు. రిజర్వేషన్ అనేది ఎస్సీలకు వచ్చేసరికి హిందూ వ్యవస్థ మూలంగా ఏర్పడిన సామాజిక కలంకాన్ని తూడ్చిపెట్టి సమాజంలో సమానత్వాన్ని స్థాపించడానికి ఎస్సీలకు ఇవ్వబడ్డది.